ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పింఛన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం మీద ఇప్పుడు బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తోంది, విష ప్రచారం చేస్తోంది. అందులో భాగంగానే బుక్కపట్నం రమేష్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తాను వికలాంగుడు కాకపోయినప్పటికీ తన చేతిని వెనక్కి కట్టుకొని తాను వికలాంగుడినని, జగన్మోహన్ రెడ్డి తనకి పింఛన్ ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తన పింఛన్ను తీసేసింది అంటూ ఆయన ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోను పోస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆయన గ్రామస్తులే అతనికి భారీ షాక్ ఇస్తూ అతని రెండు చేతులతో అతను డ్యాన్స్ చేసినటువంటి వీడియోను ఇప్పుడు బయటపెట్టారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్లో వర్షం పడి అక్కడికి నీళ్లు రాకపోయినప్పటికీ అమరావతి మునిగిపోయిందంటూ పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి వరదల వీడియోను ఆంధ్రప్రదేశ్లో జరిగిన వీడియోగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత అన్ని పథకాల్లో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధి పొందిన వాళ్ళ కాకుండా మాకు అసలు ఈ పథకమే అందలేదన్నట్టుగా దుష్ప్రచారం చేసేటువంటి ప్లాన్ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వికలాంగుల పింఛన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, విష ప్రచారం కూడా చేస్తుంది. అందులో భాగంగానే బుక్కపట్నం రమేష్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తాను వికలాంగుడు కాకపోయినప్పటికీ వికలాంగుడిగా చూపిస్తూ ఇన్ని రోజులు పెన్షన్ తీసుకున్నాడు. ఇప్పుడు తన చేతిని వెనక్కి కట్టుకొని నేను వికలాంగుణ్ణి, జగన్మోహన్ రెడ్డి నాకు పెన్షన్ ఇస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా పెన్షన్ తీసేస్తున్నాడు అంటూ కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది ఆయన గ్రామస్తులే బట్టబయలు చేశారు. ఆయనకు సంబంధించినటువంటి వీడియోలను ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళు కూడా అప్లోడ్ చేశారు. ఆ వీడియోల్లో చూస్తే రెండు చేతులతో అతను డ్యాన్స్ చేస్తున్నటువంటి సన్నివేశాలు కనపడుతుంది. ఏంటి సార్ అసలు దీన్ని ఎలా చూడాలి?
అంటే స్కాములు చేశారు. Land scam, sand scam, liquor scam. ఆ స్కాముల తర్వాత మరి అరెస్టులు అవుతున్నారు, కేసులు, జైళ్ళు. ఇటు స్కీముల్లో కూడా స్కాములు చేశారు.
ఏది అన్నా క్యాంటీన్లు మూసేశారు, రేషన్ బియ్యం ఏమో అమ్ముకున్నారు. కాకినాడ పోర్ట్ అదే Pawan Kalyan seize the ship అన్నాడు. 20,000 కోట్లు విలువైనటువంటి రేషన్ బియ్యం కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయింది. అది ఇప్పుడు ఇది ఏది దివ్యాంగుల పెన్షన్లు. ఈ పెన్షన్లు కూడా ఏ విధంగా వైసీపీ కార్యకర్తలకి దోచిపెట్టారు. అసలు సదరం సర్టిఫికెట్స్ 40% వికలాంగత్వం కన్నా ఎక్కువ వికలాంగులైతేనే వాళ్ళకి ఇవ్వాలి పింఛన్. అంటే డాక్టర్లు, ఈ బ్రోకర్లు కుమ్మక్కై ఒక్కొక్క సదరం సర్టిఫికెట్ 30,000కి అమ్ముకున్నారు, 50,000కి అమ్ముకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో దివ్యాంగులు ఎవరయ్యా అంటే ఇప్పుడు ఈ రమేష,
ఓకే.
ఇప్పుడు ఆ బుక్కపట్నం రమేష్ లాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ఒక 80,000 మంది లెక్క తేలారట. జనరల్గా దివ్యాంగ పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఒక 8,10,000 మందికి ఇస్తున్నారు. ఆ 8,10,000 మందిలో మరి స్క్రీనింగ్ పెట్టారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 8 రోజులుగా వడపోస్తుంది, పరిశీలిస్తోంది.
అర్హత లేని వారిని ఈ వికలాంగుల పెన్షన్ స్కీమ్ నుంచి తొలగించే ప్రయత్నం అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది.
ఎలా
అర్హత ఉన్న వాళ్ళందరిది ఆ లిస్టులో అయితే పేరుంది కదా, మరి వీరెందుకు ఇప్పుడు రోడ్డు మీద రచ్చ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏం చెప్తారు?
అర్హులైన వాళ్ళు ఎవరూ కూడా రోడ్డు ఎక్కాల్సిన పని లేదు. వాళ్ళేంటి చక్కగా వాళ్ళు అర్హులు కాబట్టి వాళ్ళు ఆ పర్సెంట్ వికలాంగత్వం ఆ సర్టిఫికేట్ ఏదో ప్రొడ్యూస్ చేస్తే చాలు. ఇంతకుముందు సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు, తప్పుడు సర్టిఫికేట్లు. ఇప్పుడు నిజమైన సర్టిఫికేట్లు మీరు రాలేకపోతే ఆఫీసరే మీ ఇంటికి వస్తాడు. ఇప్పుడు నేను వికలాంగుల్ని, మరి 70% 90% నేను ఎక్కడ తిరిగేని ఆఫీసుల చుట్టూతో అనుకున్నప్పుడు తెలియజేస్తే అప్పటిదాకా వీళ్ళ పెన్షన్ ఏం ఆగదు. వాళ్ళే వస్తారు, పరిశీలిస్తారు, మీకు సర్టిఫికెట్ ఇస్తారు, మీ పెన్షన్ కంటిన్యూ అవుద్ది. ఇది ఇంతకు ముందు వేరు, 3,000 పెన్షన్, ఇప్పుడు డబల్ అయింది. వికలాంగ పింఛన్ ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? 6,000 ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి 72,000. ప్రభుత్వ లబ్ధి 6 12. ఒక్కొక్క వికలాంగుడికి 72,000 ప్రభుత్వం ఇస్తున్నప్పుడు అది ఎవరికి చేరాలి?
అసలైన అర్హులకి చేరాలి. అంటే అసలైనటువంటి దివ్యాంగులకి వారికి చేరాలి.
వాళ్ళకేమో పొట్టగొట్టారు. ఈ అనర్హులు వైసీపీ కార్యకర్తలు తప్పుడు సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి డ్యాన్సులు వేస్తున్నారు. మీరు చెప్పినటువంటి ఆ రమేష్, ఇలాంటి రమేష్లు ఎంతమంది ఉన్నారు?
ఏది చేయి కట్టుకుని అప్పుడు వికలాంగుడిగా మారి, ఇది ఎవరు చేశారు? ఇది తెలుగుదేశం కార్యకర్తలు పంపలేదు, అది ఆ వీడియో, ఆ డ్యాన్స్ చేసే వీడియో ఆ గ్రామస్తులే పంపారు.
ఓకే.
అంటే ఇప్పుడు గ్రామస్తులు కూడా మేల్కోవాలి. ఎవరైతే మీ గ్రామంలో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి ప్రభుత్వ లబ్ధి అయాచితంగా పొందుతున్నారో వాళ్ళని మీరు కంప్లైంట్ చేయాలి. ఈ విధమైనటువంటి వీడియోలు పంపించాలి.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఇందాక చెప్పుకున్నటువంటి దాంట్లో 5,18,000 పింఛన్ల స్క్రీనింగ్ అయిపోయింది. దాంట్లో 80,000 మంది అనర్హులు ఉన్నట్టుగా తేలింది. అది కూడా పులివెందుల్లో 1,560 మంది అనర్హులు దివ్యాంగ పింఛను పొందుతున్నారు.
ఓకే.
చంద్రగిరిలో 1,670 మంది అనర్హులు వైసీపీ కార్యకర్తలు వికలాంగ పింఛన్ పొందుతున్నారు. అది ఎవరి నియోజకవర్గం? జగన్మోహన్ రెడ్డిది. ఇదెవరి నియోజకవర్గం? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది.
సరే.
మచిలీపట్నంలో 1,465, అదెవరిది? పేర్ని నాని. అంటే వీళ్ళు ఎంత తప్పుడు పనులకు పాల్పడుతున్నారు అంటే అక్కడ నీకు కనపడుతుంది. జగనన్న ఇళ్ల కాలనీలు అని పెట్టారు. అరే మెరకేస్తున్నామని చెప్పి ఒక 4,000 కోట్లు స్వాహా చేశారు. ఆ పల్లపు భూములు కొనిపించారు ప్రభుత్వంతో, ముంపు భూములు, ఆవ భూములు కొనిపించారు. ఒక ఆవ భూములే 500 కోట్లు దిగమింగారు. ఇప్పుడు ఈ విడదల రజనీ పైన కేసు అదే. ఎడ్లపాడు రైతులందరూ ఏమని కేసు పెట్టారు? మీకు ఎకరానికి నేను మరి డబ్బులు ఇప్పిస్తానని అందరి దగ్గర 2 లక్షలు 2 లక్షలు వసూలు చేసింది. జగనన్న ఇళ్ల కాలనీలని ఫస్ట్ 50 ఎకరాల్లో లేఅవుట్ అన్నారు, 100 ఎకరాల్లో లేఅవుట్ అన్నారు అంటూ వాళ్ళ దగ్గర మరి 1,30,00,000 వసూలు చేసిందని, మా డబ్బులు మాకు ఏమని వాళ్ళు కేసు పెట్టారు. ఎడ్లపాడు స్టేషన్లో ఆమె పైన పెడితే ఆమె ఒక 80 లక్షలు ఎంతో ఇచ్చింది, ఇంకొక 36 లక్షలు ఎంతో ఇవ్వాలి. రేపు మళ్ళీ గెలుస్తా మంత్రి అయినాక ఇస్తా అందంట. ఆమె గెలవల, మంత్రి కాల.
సార్.
మా 36 లక్షలు ఇవ్వమని మళ్ళా వచ్చారు వాళ్ళు స్టేషన్కి. మొన్న కృష్ణదేవరాయలు ప్రెస్ మీట్లో చెప్పాడు, ఇవన్నీ కూడా బయట పెట్టాడు. అంటే వీళ్ళు ప్రతి స్కీముని ఎలా తూట్లు పొడిచారు, ఎలా స్కాములుగా మార్చారు అంటే గుడివాడ, కొడాలి నాని, ఆ జగనన్న ఇళ్ల కాలనీలు, ఆ లేఅవుట్లు మెరకని చెప్పి ఏం చేశాడు, దళిత యువకుల వాళ్ళ ఖాతాల్లో వేశారు. ఇవాళ 1,12,00,000 పడింది మందా చటర్జీ అకౌంట్లో, మందా దివ్య అకౌంట్లో 36 లక్షలు పడింది. మరుసటి రోజు తీసేశారు, రామకృష్ణ సొసైటీకి మార్చారు, ఆక్వా ఫామ్కు దేనికో మార్చారు, ఆ చేపల ఫీడ్ ఉంటుంది కదా ఆ కంపెనీలకు మార్చారు. వాళ్ళందరూ పోయి నాని దగ్గర పడ్డారు. ఓడిపోయిన తర్వాత ఏమంటే మీరు మా దగ్గర డబ్బులు వేశారు, మీరు తీసేసుకున్నారు, మాకు IT నోటీసులు వస్తున్నాయి అంటే ఏం పర్లేదు బేఫికర్, మీరు మీకు డెత్ సర్టిఫికెట్లు ఇస్తా, మీరు చచ్చిపోయిన సర్టిఫికెట్లు ఇప్పిస్తా అన్నాడు.
అంటే అధికారులు ఏ సర్టిఫికేట్ కావాలంటే ఆ సర్టిఫికేట్ ఇచ్చారు. వీళ్ళ యొక్క ఒత్తిడి తట్టుకోలేక ఆర్డీఓలు లేకపోతే ఈ గవర్నమెంట్ డాక్టర్లు ఇప్పుడు మేల్కోవాలి. ఇప్పుడుకైనా వీళ్ళు ఎవరైతే అర్హులో వాళ్ళకే సర్టిఫికెట్స్ ఇవ్వాలి. ప్రతి రూపాయి ఇవాళ ఏంటి అప్పు చేసి తెస్తున్నారు. అప్పు చేసి తెస్తున్న దాంతో రోడ్లు వేస్తున్నారు, పేదల ఇళ్ళు కడుతున్నారు, ప్రాజెక్టులు కడుతున్నారు, సంక్షేమం అందిస్తున్నారు. ఇలాంటి సంక్షేమంలో మరి పందికొక్కులు పడితే అది ఇప్పుడు ఆ పందికొక్కుల్ని పట్టుకుంటున్నారు.
ఓకే.
ఎవరైతే మరి అనర్హులో వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు. వాళ్ళు ఏదో ఆందోళనలు, కొంతమంది అఘాయిత్యాలు చేస్తున్నారంట, మందు తాగుతామని బెదిరిస్తున్నారంట. అది తప్పు. నిజంగా నువ్వు జెన్యున్, నువ్వు గనక అర్హుడు అయితే చక్కగా ఆఫీస్కి వెళ్ళు, నీ యొక్క అర్హత సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయి, తన్నుకుంటూ వచ్చుది పింఛన్, ఎవరు ఆపుతారు? నువ్వు మందు తాగుతున్నానన్నావంటే అర్థం తప్పుడు, ఇది బయటకు వచ్చుద్దని తాగుతావా?
ఓకే.
ఇవాళ ప్రభుత్వం మేల్కొంది, జనం మేల్కొన్నారు. మీరు ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో తిన్నట్టుగా తిందామంటే కుదరదనమాట. కక్కిస్తారు, మీరు తిన్నది కూడా కక్కిస్తారు.
Okay. Okay sir, thank you so much.
నమస్తే.